Hi friends, welcome to Chandrakala tips. నేను మీ చంద్రకళ. ఈరోజు వీడియోలో పాత టాపులు ఉంటాయి కదా మన ఇంట్లో, అవి పడేయకుండా ఎలా వాడుకోవాలో చూపిస్తాను. ఏదైనా ఒక మెత్త సంచి తీసుకొని ఇప్పుడు నేను ఇదివరకు కుట్టింది చూపిస్తాను మీకు. ఇది టాప్తోనే కుట్టింది మెత్త సంచి. సైజ్ కోసం దీన్ని తీసుకున్నా అన్నట్టు. ఇలా అంతా పరుచుకొని మనము ఎటు సైడ్ వస్తుందో చూసుకోవాలి. ఈ కట్స్ ఉన్నాయి కదా, ఈ కట్స్ వైపు మనం ఓపెన్ సైడ్ అని పెట్టుకోవాలి. బట్ట వేస్ట్ కాకుండా చూసుకోవాలి. ఎటువైపు సరిపోతుందో అటువైపు మనం కట్ చేసుకోవాలి. ఈ మెత్త సంచి కూడా నేను కుట్టిందే. ఇలా అంతా పరుచుకొని ఇది ఎంత సైజు ఉందో చూసుకొని ఓపెన్స్ ఉన్నాయి కదా, అవి మనం మెత్త పెట్టుకోవడానికి వదిలేసుకోవాలి. ఈ కట్స్ ఉంటాయి కదా, ఈ కట్స్ దగ్గర మళ్ళీ మనం కుట్టడం అవసరం లేదు. ఓపెన్ చేయడం కోసమని మనం ఇటు ఒక సైడు అటు ఒక సైడు కుట్టు వేస్తే సరిపోతుంది. మూడు సైడ్ల కుట్టు వేస్తే సరిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్ ఎట్లా కట్ చేసుకోవాలో. ఈ విధంగా కట్ చేసుకొని మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేయండి. ఇదంతా కట్ చేశాను కదా, ఇటు ఇటు మూడు సైడ్లుగా ఒక కుట్టేసుకుంటే సరిపోతుంది. ఈ ఓపెన్స్ ఉన్నాయి కదా, ఇందులో నుంచి మనం మెత్త పెట్టేసుకోవచ్చు. ఇది కూడా నేను కుట్టిందే కదా, అది కూడా ఇట్లా ఓపెన్స్ ఉంటే ఇట్లనే కుట్టేశాను. మూడు సైడ్లు కుట్టేస్తే సరిపోతుంది. మనం ఇటు సైడ్ మళ్ళీ ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకొని అవసరం లేదు. ఇది ఎట్లా కుట్టానో చూపిస్తాను మీకు. మనము సమానం చేసుకొని కుట్టేసుకోవాలి, అటు ఇటు పోకుండా. చూడండి, ఈ విధంగా కుట్టుకుంటే సరిపోతుంది. మూడు సైడ్లు కుట్టాలి కదా, ఇటు సైడ్ ఎట్లాగూ కట్స్ ఓపెన్ పెట్టేసేయాలి. పెట్టేసి ఈ మూడు సైడ్లని కుట్టుకుంటూ రావాలి. ఈ కట్స్ ఉంటాయి కదా, ఈ కట్స్ దగ్గర నుంచి మంచిగా ఫోల్డింగ్ చేసుకొని మూడు సైడ్లు ఒకటేసారి ఇట్లా టక్కన కుట్టేసుకుంటూ రావాలి. ఇట్లా మొదలుపెట్టి మూడు సైడ్లు ఇట్లా కుట్టామంటే మనకి ఈజీగా అవుతుంది, తొందరగా కూడా అయిపోతుంది. కావాలంటే ఇంకో కుట్టు వేసుకోవచ్చు మనం దీనిపైననే, లేదంటే ఒక కుట్టుతో సరిపోతుంది. చిన్న దగ్గర కుట్టు వేసుకుంటే సరిపోతుంది, ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్ ఎంత తొందరగా రెడీ అయిందో. మీరు కూడా ఇలా చేసుకోవచ్చు ఇంట్లో. బట్ట వేస్ట్ కాకుండా ఉంటుంది. మళ్ళీ పిల్లో కవర్స్ కోసం సపరేట్ కొనాల్సిన అవసరం లేదు కదా. మనం ఇంట్లో పాత వస్తువుల్ని ఇలా తయారు చేసుకుంటే సరిపోతుంది. Thank you friends. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.